నమస్తే, మీరు చూస్తున్నది nireekshana news. నేను మీ మ్యాజిక్ రాజా. సిరిశెట్టి మల్లేష్ షాపును కూల్చిన చోటే రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ అధికారులు తిరిగి నిర్మించి ఇవ్వాలని అఖిలపక్ష జేఏసీ నాయకులు డిమాండ్ చేశారు. రామగుండం పారిశ్రామిక ప్రాంతంలో కూల్చివేతలకు నిరసనగా శుక్రవారం అఖిలపక్ష జేఏసీ ఆధ్వర్యంలో ఆందోళన చేపట్టారు. గోదావరిఖని మున్సిపల్ చౌరస్తాలోని అంబేద్కర్ విగ్రహానికి వినతి పత్రం అందజేశారు. అనంతరం అఖిలపక్ష జేఏసీ మున్సిపల్ కార్యాలయం ముందు మహాధర్నా చేపట్టారు. ఈ సందర్భంగా పలువురు నాయకులు మాట్లాడుతూ రామగుండం నియోజకవర్గంలో ప్రజాస్వామ్యం ఖూనీ అవుతోందన్నారు. చిరు వ్యాపారుల దుకాణాలు కూల్చి వారి జీవితాలను కాంగ్రెస్ పాలకులు రోడ్డున పడేశారని ఆగ్రహం వ్యక్తం చేశారు. గత ఆరు రోజులుగా మల్లేష్ కుటుంబానికి న్యాయం చేయాలని ఇక్కడి రాజకీయ, కార్మిక, కుల సంఘాలు అఖిలపక్ష జేఏసీగా ఏర్పడి ఆందోళన చేస్తుంటే స్థానిక మున్సిపల్ అధికారులు గాని ఎమ్మెల్యే గాని స్పందించకపోవడం ఏంటని ప్రశ్నించారు. ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ బాధ్యత తీసుకుని మల్లేష్ షాపును తిరిగి నిర్మాణం చేయించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో అఖిలపక్ష జేఏసీ నాయకులు రామగుండం మాజీ ఎమ్మెల్యే, పెద్దపల్లి జిల్లా brs పార్టీ అధ్యక్షులు కోరకంటి చందర్, కౌశిక్ హరి, కందుల సంధ్యారాణి, కోమల మహేష్, I Krishna, Thotavenu, JV Raju, Irikilla Rajanarasaiah, Ranjith, Moola Vijayareddy, Gopayla Yadav, Parlapalli Ravi, Narayanadasu Maruti, Kondaparthi Sanjeev, Pidugu Krishna, Kalvacharla Krishnaveni, Gadam Vijaya, Janagama Kavitha Sarojini, Bali Anjali, Boddupalli Srinivas, Nuthi Tirupati, Methuku Devaraj, Chiluka Prasad, Irugurala Shravan, Gopalakrishna Yadav, Arsanapalli Srinivas, Gumpula Lakshmi, Gurram Lakshmi, Kanakalakshmi, Sujatha, Ramya Yadav తదితరులు పాల్గొన్నారు.
రెండు సంవత్సరాలుగా ఈ యొక్క పారిశ్రామిక ప్రాంతంలో ఉన్నటువంటి అనేక చిరు వ్యాపారస్తులు, అనేక మంది చిరు వ్యాపారస్తులను రోడ్డు మీద పడేసి, అనేక మందిని నిరాశ్రయులను చేసి, అనేక మందికి ఆస్తి నష్టం కలిగించి, ఒక్కరికి కూడా ఉపాధి చూపించుడు కానీ, నష్టపరిహారం ఇప్పించుడు కానీ, పునరావాసం కల్పించుడు కానీ ఏది కూడా చేయనటువంటి ఈ యొక్క కాంగ్రెస్ పాలన రామగుండంలో మక్కాన్ సింగ్ ఎమ్మెల్యేగా చేస్తున్నటువంటి ఈ యొక్క పాలనను నిరసిస్తూ ఈ యొక్క రామగుండం నియోజకవర్గంలో ఉన్నటువంటి అన్ని పార్టీలు, అన్ని ప్రజా సంఘాలు, అన్ని అయిన కూడా ఒక్కటైనటువంటి సందర్భం. గత ఆరు రోజులుగా సిరిశెట్టి మల్లేష్ లలిత కుటుంబం ఇలా చౌరస్తా వేదికగా టెంట్ వేసుకొని కూర్చుంటే ఒక అధికారి రాడు, ఒక ప్రజాప్రతినిధి రాడు. మరి దీనికి ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ బాధ్యత వహించాలని జేఏసీ ప్రకటించినా కూడా ఇప్పటి వరకు ఉలుకు లేదు, పలుకు లేదు. అందుకోసమే ఈ రోజు నుండి జేఏసీ ఉద్యమ కార్యాచరణను చేపట్టినటువంటి నేపథ్యంలో ఈ యొక్క మున్సిపల్ కార్యాలయం ముందు ఈ యొక్క మహాధర్నా కార్యక్రమము నడుస్తున్నటువంటి యొక్క సందర్భంగా మేము ఒక్కటే డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ రామగుండం పారిశ్రామిక ప్రాంతంలో సిరిశెట్టి మల్లేష్ కుటుంబాన్ని వెంటనే ఆదుకోవాలి, ఆ కుటుంబానికి న్యాయం చేయాలి.
మూడు నిమిషాలు అయినాక బంద్ చేసి మళ్ళీ ఆన్ చేయి.
ఏదైతే ఆయన కూల్చినటువంటి కుట్టడానికి కట్టడానికి ఆ బాధ్యులైనటువంటి వాళ్ళను వెంటనే అరెస్టు చేయాలి. ఆ జరిగినటువంటి నష్టాన్ని పూడ్చాలని ముఖ్యంగా డిమాండ్ చేస్తూ ఎన్టీపీసీలో చిరు వ్యాపారస్తులు రోడ్డు మీద పడ్డారు. ఇప్పటి వరకు వాళ్లకు వాళ్లకు ఆధారం చూపెట్టలేదు. గాంధీ మార్కెట్ పోయింది, ఓల్డ్ అశోక్ పోయింది, చౌరస్తాలో పోయింది. ఇన్ని నష్టం జరిగినా ఒక్కరికి కూడా నష్టపరిహారం ఇప్పించినటువంటి దాఖలాలు లేవు. అందుకోసమే ఇలా పార్టీలు జెండాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా ఈ యొక్క ఉద్యమ కార్యాచరణ మొదలైంది. ఏదైతే బస్టాండ్లో ఎవరికైతే స్వస్థలంలో కట్టుకునేటువంటి విధంగా సింగరేణి అవకాశం కల్పించిందో, అదేవిధంగా రాజేష్ టాకీస్ ముంగట ఎట్లయితే కల్పించిందో అదేవిధంగా ఈ యొక్క శివాజీనగర్లో కానీ, ఓల్డ్ అశోక్ టాకీస్ దగ్గర కానీ, హనుమాన్ నగర్లో కానీ అందరికీ కూడా అదే విధంగా అవకాశం ఇవ్వాలి. సింగరేణి కడితే వాళ్ళకే ఉచితంగా ఇవ్వాలని డిమాండ్ చేస్తూ ఈ యొక్క ఆల్ పార్టీస్, కుల సంఘాలు, వృత్తి సంఘాలు, పార్టీలన్నీ కూడా ఒక్కటై మొట్టమొదటి కార్యక్రమాన్ని తీసుకున్నాయి. ఇంకా అందరికీ ఆహ్వానించడం జరుగుతుంది. ఈ యొక్క నియంత్రపూరితమైనటువంటి పాలన, ప్రజలకు నష్టం కలిగించే పాలన ఇలా చరమగీతం పాడేటువంటి దిశగా ఈ యొక్క ఉద్యమ కార్యాచరణ నడవాలి. ఈ యొక్క పాలకులకు మెడలు వంచి ఈ యొక్క కుటుంబాన్ని న్యాయం చేసేంత వరకు కూడా పోరాటం చేద్దామని ఈ సందర్భంగా తెలియజేస్తూ.
సిరిశెట్టి మల్లేష్ అన్న కుటుంబానికి అండగా ఈరోజు జేఏసీ ఆధ్వర్యంలో అన్ని పార్టీలు, అన్ని నాయకులు, అన్ని యూనియన్లు, అందరూ కార్యకర్తలు ఈరోజు ఒకే వేదికపై పోరాటానికి సన్నద్ధం కావడం ఇది సమాజానికి ఒక స్ఫూర్తిదాయకంగా నేను భావిస్తూ ఇందులో పాల్గొంటున్న ప్రతి ఒక్కరికి, మీడియా సోదరులకి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. రెండు వేల ఇరవై మూడులో ఇదే నెలలో గోదావరిఖనిలో ఉడుములు వచ్చింది. ఆ ఉడుములు వచ్చిన కాడ నుంచి ఇలా పేదోళ్ళు ఇళ్ళలు ఇల్లు ఖాళీ చేసుకొని రోడ్డు మీద తట్టబుట్టెత్తుకొని నిలబడాల్సి వస్తుంది. ఉన్న దేవుళ్ళు కూడా గుళ్ళల్లోకి వెళ్ళొచ్చి బయట నిలబడాల్సి వస్తుంది.
ఇలా ఈ ఊరు వల్లకాడై ప్రజలందరూ కూడా ప్రజలందరూ ఇవాళ ఏం కోరుకుంటారంటే, ఒకప్పుడు స్వాతంత్రం కోసం కొట్లాడినాం, మళ్ళీ తెలంగాణ కోసం కొట్లాడినాం, ఇలా ఈ గోదావరిఖనిలో ఆ ఉడుము ఎల్ల ఎప్పుడు వెళ్ళిపోతుంది అని చెప్పి ఇలా బాధతోటి ఆవేదనతోటి ఉన్నారు. ఇలా మక్కాన్ సింగ్ నేను అడుగుతా ఉన్నాను సూటిగా, నీకు మా ముందుకొచ్చే మాట్లాడే దమ్ముందా? ఇవాళ నువ్వు బూడిద పైసలు అడ్డగోలు కోట్ల రూపాయలు తింటున్నావు, కానీ మేము అడగలే. ఇలా మట్టి పైసలు తిన్నా అడగలే, ఇసుక పైసలు తిన్నా అడగలే, నువ్వు ఓపీ కాంట్రాక్టర్లను బెదిరించి కోట్ల రూపాయలు తిన్నా అడగలే. కానీ మా పో పేదోడి నోటికాడ బుక్కను గుంజుకొని ఇలా మా పేదోడి నీడను కూలిస్తే బరాబర్ అడుగుతాం. నువ్వు అనుకుంటున్నావు కావచ్చు రెండేళ్ళు అయింది, అలా ఇంకో మూడేళ్ళు అయితే అయిపోతుంది, అప్పటిదాకా నన్ను ఏం చేయరా నువ్వు అనుకుంటున్నావేమో. ఇంకా అడ్డగోలు భాషలో మాకు కూడా మాట్లాడచ్చు, కానీ మాట్లాడం. మాకు పద్ధతి ఉన్నది, లెక్క ఉన్నది. బరాబరి నూటికి నూరు శాతం నేను చెప్తా ఉన్నా, వడ్డీ నయా పైసాతో సహా రెండు వేల ఇరవై ఎనిమిదిలో లెక్క చెప్పుతాం మేమని చెప్పి సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాను. ఇలా నిజంగానే Lakshminagar, Kalyan Nagar, Markandeya colony, Ramagundam town area, N T P C ఎక్కడికి పోయినా మన ఎంతో ఆవేదనతోటి ఎంతో ఆవేదనతోటి ప్రతి ఒక్కరు చెప్పే ముచ్చట, ఇలా మేము మాట్లాడితే మా మీద కేసులు పెడతారేమో, మేము రోడ్డు మీదకి వచ్చి అడిగితే, మేము కోర్టుకు పోతే ముందుగాలే జేసీబీ మా ఇంటి మీదకి పంపుతారని చెప్పి ఆవేదన చెందుతూ ఉన్నారు. ఇలా తెలంగాణ కోసం కొట్లాడేటప్పుడు మనం గియాన్ని ఆలోచించినామా? మన బిడ్డల భవిష్యత్తు కోసం ఆలోచించి రోడ్డు మీదకి వచ్చినాం కదా, ఇలా ఎందుకు భయపడాలి? ఇలా నేను చెప్తా ఉన్న బాధితులందరూ మీరు రండి, మీ వెనుక మేము నిలబడతాం, ఇదే జేఏసీ నిలబడుతుంది, మీకోసం కొట్లాడుతుందని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. ఒకటైనాం, అందరం ఒకటైనాం. ఇలా దిగచ్చి ఏం చేసిండ్రు? ఇలా నీ అయ్య జాగీర్ కాదు ఎమ్మెల్యేని అడుగుతా ఉన్నాం. ఆనాడు గుళ్ళు గుల్ల కొడితే అందరం ఒకటైతే ఆడపోయి సత్యనారాయణ వ్రతాలు చేసుడు, ఇంకొకడ పోయి ఇంకో కొబ్బరికాయ కొట్టుడు, ఇట్లా చేసిన తప్పు కప్పిపుచ్చుకోవడానికి ఎన్నో ఎన్నో కుప్పిడి గంతులు నాటకాలు వేసిండ్రు. కానీ ఇలా జనాలకు అర్థమైందా లేదా? రేపు మీకోసం కూడా మేము కొట్లాడతాం, నిలబడతాం, మాకు పోయేదేం లేదు, మా కోసం బాధపడేటోళ్ళు ఎవరు లేరు, మీకు ఏదన్నా అయితే మీకోసం నిలబడతాం. కాబట్టి దయచేసి బాధితులందరినీ కూడా రావాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, మాట్లాడాలని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
ఇలా ఒకటా రెండా ఇలా అధికార దుర్వినియోగం చేస్తావు, ఇదంతా అధికారుల మీదకి నెట్టేస్తావు. నీ కుటుంబం మొత్తం నువ్వు ఒక్కడి ఎమ్మెల్యే అయితే నీ కుటుంబంలో నీ భార్య ఎమ్మెల్యే, నీ కొడుకు ఎమ్మెల్యే, నీ చుట్టూన్న బినామీలు ఎమ్మెల్యేలు. ఇలా వాళ్ళతోటి ఎన్ని రకాలుగా ఎంతమంది ఇబ్బందులు పడుతూ ఉన్నారో ఒక్కసారి ఒక్కసారి బయటకు వచ్చి చూడు, నీకు అర్థమవుతుంది. కాబట్టి అలా మేము ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాము, సిరిశెట్టి మల్లేష్ అన్న కుటుంబానికి న్యాయం జరగాలి. జరిగేంత వరకు ఈ పోరాటం ఇట్లనే కొనసాగుతుంది. నువ్వొస్తావా, నీ తాబేదారులు వస్తారా, రండి, మల్లేష్ అన్నకి ఏం న్యాయం చేస్తారో చెప్పండి. చెప్పేదాకా ఈ పోరాటం ఆగదని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తూ, ఈ పోరాట స్ఫూర్తి నిజంగా కూడా అందరికీ, తెలంగాణ సమాజానికి, ఈ ప్రాంతానికి ఒక ఒక మార్గదర్శం కావాలి. అందరం కూడా ఇదే ఐక్యతతోటి ముందుకు పోవాలి. మల్లేష్ అన్న కుటుంబానికి న్యాయం జరగాలి. వాళ్ళతో పాటుగా ఇప్పటి వరకు నష్టపోయిన వాళ్ళందరికీ కూడా న్యాయం జరగాలని చెప్పి ఈ సందర్భంగా మళ్ళొక్కసారి మనవి చేస్తా ఉన్నాను.
గోదావరిఖనిలో గత పద్నాలుగు నెలలుగా జరుగుతున్నటువంటి అక్రమ కూల్చివేతలకు నిరసనగా ఈ యొక్క గోదావరిఖని రామగుండం పట్టణంలో అనేక కార్యక్రమాలు అనేక మంది తీసుకున్నారు, అనేక నిరసనలు చేశారు. కానీ ఇప్పటికీ కూడా ఇది ఒక ప్రజాస్వామ్యమైనటువంటి అతిపెద్ద భారతదేశంలో ఒక గౌరవంగా ఉన్నటువంటి ఒక తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అధికార దుర్వినియోగంతో జరుగుతూ ఉన్నది. ఇన్ని కూల్చివేతలు జరిగినా కానీ ఇప్పటి వరకు కూడా ఒక అధికారి రాడు, స్పందించడు. ఎక్కడ అన్యాయం జరిగినా ఏ అధికారి రాడు. వసూలు చేసుకోవడము, బూడిద దందాలలో కమిషన్లు తీసుకోవడానికి కూడా అధికారులు ముంగట ఉంటారు. కానీ ఒక సామాన్య ప్రజానీకానికి నష్టం జరిగితే ముందుకు రారు. ఇవాళ ఇన్ని సంఘటనలు జరిగినా కానీ ఒక్క లలిత మల్లేష్ సిరిశెట్టి వాళ్ళ కుటుంబం రోడ్డు మీదకి వచ్చి పోరాటం ఒక్కరు చేస్తే ఇవాళ ఐదు రోజులల్లా ఇంతమంది ఇవాళ అఖిలపక్షం దాకా వచ్చి వాళ్ళందరూ నడుస్తా ఉన్నారు. ఇవాళ నేను అంటా ఉన్నా, ఇక్కడ కూర్చున్నోళ్ళే కాదు, ఈ మాధ్యమాల ద్వారా ఇన్న ప్రతి ఒక్కరి గుండె కూడా దీనికి పాజిటివ్ గా స్పందిస్తా ఉంది. ఇక్కడ జరుగుతున్నటువంటి అక్రమాలకు వ్యతిరేకంగా ప్రతి గుండె కూడా స్పందిస్తా ఉంది. ఇక్కడ ఉన్నటువంటి పాత్రికేయ సోదరులు కావచ్చు, అధికారులు కూడా కావచ్చు. అధికారులది తప్పు లేదు. ఇక్కడ అధికారులను నియంత్రిస్తున్నటువంటి శక్తి ఇక్కడ ఒక ఎమ్మెల్యేగా, ఎమ్మెల్యే ఈ ఊర్లో పుట్టినావు, ఈ వేర్లో పెరిగినావు, ఎక్కడెక్కడో పెరిగినావు, నువ్వు వచ్చినావు, నువ్వు ఏడిస్తే తూడిస్తే నీకు ఇక్కడ అధికారం ఇచ్చారు, తొంభై ఆరు వేల ఓట్లు ఇచ్చారు. నేను చెప్తా ఉన్నా, मक्कान सिंह, ये गोदावरीखनी रामगुंडम किसी बाप का नहीं है। ये पूरा हमारा यहाँ का सत्तर साल से जो जी रहे इधर, उन लोगों का हक है। क्या आपका दादा परदादा का विरासत में आपको एमएलए गिरी नहीं है?
ఇక్కడ ప్రతి ఒక్కరూ కష్టపడి నీకోసం చేస్తే వచ్చింది. నువ్వు ఇప్పటికి కూడా ఒక నియంతృత్వ పోకడలతోటి ఒక హిట్లర్ లాగా, ఒక నువ్వు పాత ఎప్పుడో మనం విన్న కథలల్లో ఉన్న రాజులు దౌర్జన్యం చేసే రాజుల లాగా ఇవాళ నీ ప్రవర్తన ఉన్నది. దీన్ని మార్చుకోవాల్సిన అవసరం ఉన్నది. మేము ఇప్పటికీ అందరికీ రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం, మాకేమన్నా ఎక్కువ ఇక్కడ కొట్లాడుతున్నాం అనే ఇంతమంది గోస పడతా ఉంటే అనేక సార్లు అనేక మంది పిలుపులు ఇచ్చి, బంధు పిలుపులు ఇచ్చి ఏమేమో చేస్తే నీకు ఏమున్నది? నువ్వు లక్షల రూపాయల బట్టలు వేసుకొని షోక్గా తిరుగుడు ఒకటి వస్తుంది నీకు. అరే ఇవాళ మేము అడుగుతా ఉంటాం, మా మీద చాలా మందితోటి నువ్వు నిర్బంధంగా ఆ కార్యకర్తలు నాయకులకు నేను చెప్తా ఉన్నా, మీరు నిర్బంధంగా మిమ్మల్ని తిడితేనో ఏమో చేస్తేనే ఇవాళ మమ్మల్ని తిడతా ఉన్నారు. మీ ఇళ్లలో పోయి అడగండి, మీ ఫ్యామిలీలు ఏం చెప్తాయో, మీరు తిట్టేది కరెక్టా కూలగొట్టుడు కరెక్టా అని ఫస్ట్ మీ కుటుంబ సభ్యులను అడగండి, మీకు తెలుస్తుంది. మేమేమో అధికారం కోసమో పోటీలు చేయడం కోసమో చేస్తలేము ఇవన్నీ. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ ఎమ్మెల్యే పోటీ చేయరు, ఇరవై మూడులో ఎమ్మెల్యే పోటీ చేయలే. రేపు అవకాశం వస్తే చేస్తాం, లేకపోతే లేదు. కానీ మేము ఇక్కడ నలభై ఏళ్ళ నుంచి ఈ ఇండస్ట్రియల్ ఏరియాలో ఏ కార్మికులకు నష్టం జరిగినా, ఏ వ్యక్తికి నష్టం జరిగినా ముందుండి పోరాటం చేసినాం. నీ లెక్క ఎక్కడో పోయి జాక్కొని ఉండలే, కరోనా వస్తే కూడా ఇక్కడనే ఉన్నాం. అదేవిధంగా ఏ వ్యక్తి చనిపోయినా, కేరళ అయినా చనిపోయినా, ఉత్తరప్రదేశ్ అయినా చనిపోయినా, బీహార్ అయినా చనిపోయినా, ఎవరు చనిపోయినా కానీ మేము అక్కడ ఉండి రోజుల కమాన కొట్టాడి వాళ్లకు నష్టపరిహారం ఇప్పించినాం. ఎక్కడో ఎవరో దూరదేశాల వాళ్ళకు మేము కొట్టాడితే ఇక్కడ మా ఇంటి పక్కకు ఉన్న వాళ్ళు మాతోటి నలభై ఏళ్ళకెళ్ళి కలిసి ప్రయాణం చేసిన వాళ్ళ కోసం మేము కొట్టాడకపోతే మేమెందుకు ఇక్కడ ఉండి ఈ ప్రయాణం అంతా మాకు ఎందుకు? మేము ఉద్యోగం విడిచిపెట్టుకొని ఇవన్నీ విడిచిపెట్టుకొని వాళ్ళ ప్రజలంబడి నలభై ఏళ్ళకెళ్ళి ఏం ఆశించకుండా తిరుగుతా ఉంటే బరాబర్ కొట్లాడతాం. నువ్వు కాదు నీ జేజమ్మ వచ్చినా కానీ ఎవరితోటైనా కొట్టాడే శక్తి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు దేవుడిచ్చిండు. గోదావరి అనే అనేదే ఒక ప్రత్యేకమైనది. ఇవాళ ఒక్క కుటుంబం పోరాటంతో మొదలైతే ఇవాళ ఇక్కడికి వచ్చింది, వస్తది, తప్పకుండా వస్తది. నువ్వు గద్దె దిగదాకా కూడా ఈ పోరాటం జరుగుతుంది, నీ మనసు మార్చుకునేదాకా జరుగుతుంది, ఇక్కడ ప్రభుత్వ యంత్రాంగం కదిలి వచ్చేదాకా కూడా ఇక్కడ జరుగుతుంది. ఇది ప్రజాస్వామ్యబద్ధంగా మేము చేస్తా ఉన్నాం, ఎక్కడ కూడా మేము తప్పుడుగా పోతలేము. నిన్న మొన్న అరే అంటేనే అంత కోపం వచ్చింది. మేము అనేక అధికారులను ఏదైతే కార్మిక సంఘాలలో యాజమాన్యంతో అనేక సందర్భాలు అరే అని మాట్లాడినావు, నువ్వు వందల సార్లు మాట్లాడినావు కొంతమంది మీద, అంతకంటే ఎక్కువ భాష వాడతావు నువ్వు. మరి మేము ఎందుకు మాట్లాడాం నీకు అరే అంటే నేను నొప్పి అయితే, మరి ఇన్ని కుటుంబాలు కూలిపోతా ఉంటే మాకు ఎంత బాధ కావాలి మనిషిగా?
దయచేసి ఆలోచించండి. నీ లీడర్ను అరే అంటే నీకు బాధ అయితే నలభై ఏళ్ళకెళ్ళి కష్టపడి కట్టుకున్న కొంపలన్నీ కూలగొడతా ఉంటే వాళ్ళ కుటుంబాలకు ఎంత బాధ అవుతుంది, మాకెంత బాధ అవుతుంది. ఇది దయచేసి గమనించండి. ఇదేదో రాజకీయం చేసే కోసం చేస్తలేం మేము. దయచేసి పద్ధతి మార్చుకోండి కాంగ్రెస్ నాయకులారా. ఇప్పటికైనా మీ నాయకులకి చెప్పి ఆ పొరలు బాగా గమ్మినాయి. మా వాళ్ళు తొంభై ఆరు వేల ఓట్లు వేస్తే కళ్ళకు పొరలు గమ్మినాయి బాగా. ఆ పొరలను తొలగించుకొని ఆపరేషన్ చేయించుకొని కొద్దిగా అహంకారం ఉంటే తగ్గించుకొని దయచేసి వాళ్ళకు న్యాయం చేయండి. ఈ ఊర్లో ఇట్లాంటి విధ్వంసం చేయకండి, ఎవరిని గోస పెట్టకండి. గోదావరి కని గోస పడతా ఉంది, గోదావరి కని గోస పడతా ఉంది. దయచేసి అందరు న్యాయం చేయండి అని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తాం.
ఇవాళ రాష్ట్రంలో ఏం జరుగుతుందో కూడా మనం చూస్తున్నాం. ఇప్పుడు మనకు కావాల్సింది శిరిశెట్టి మల్లేష్ గారి కుటుంబం గత వారం రోజులుగా రోడ్డు మీద పడ్డది. ఒక ఇరవై ఐదేళ్ల నుండి సాగినటువంటి వ్యాపారం, తన బ్రతుకు ఇవాళ ఉల్టపల్టై మన అందరికీ అఫీల్ చేసిండి. ఇక్కడ ఉన్నటువంటి రాజకీయ పార్టీలకు, ట్రేడ్ యూనియన్లకు మనమందరం కలిసి ఇవాళ ఆయనకు అండగా నిలబడ్డాం. మన ప్రధానమైనటువంటి డిమాండ్ ఒకటే, అభివృద్ధి అంటున్నావు, అభివృద్ధికి ఎవరు వ్యతిరేకం కాదు, అభివృద్ధి జరగాలి. కానీ ఏంటిది అభివృద్ధి అంటే ఒక రోడ్ల వెడల్పు, హోర్డింగ్స్, లైటింగ్స్, పార్కులు ఇవి కాదు కదా. ఇక్కడ ఉన్నటువంటి నిరుద్యోగులకు ఉద్యోగాలు లేవు. సింగరేణితోని పోరాడి అనుబంధ సంస్థలు తెప్పియండి, పరిశ్రమలు తెప్పియండి, అందరికీ ఉద్యోగాల కల్పనలో మీరు భాగస్వాములు కాండి. అంతేకాదు, ఇక్కడ విచ్చలవిడిగా యువకులంతా ఇవాళ గంజాయి మత్తులో పడి పనికి రాకుండా పోతున్నారు. వేలాది మంది యువకులు ఇవాళ సింగరేణి ప్రాంతం ఎక్కడ చూసినా ఎవరితోని మనం మందలించినా కూడా గంజాయి. అలాంటి వాటిపైన నిఘా పెట్టి చర్యలు తీసుకొని సక్రమైనటువంటి మార్గంలో మీరు పెట్టండి. కానీ కేవలం రోడ్లు వెడల్పు మాత్రమే ఇక్కడ మన ఆకలి నింపదు, అభివృద్ధి కాదు. మీరు ఏ ప్రణాళికతో మొదలుపెట్టారు? మార్గదర్శకాలు ఏమిటి? కూల్చివేతల తర్వాత ప్రత్యామ్నాయ చర్యలు ఏమిటి? ఓకే, మీరు రోడ్లు వేద్దామంటున్నారు, దానికి అడ్డంగా వచ్చినటువంటి షాపులు కావచ్చు, ఇల్లు కావచ్చు, ఏ ఉంటే అవి తీసేస్తున్నారు. మరి వాళ్ళకి ప్రత్యామ్నాయంగా ఏం చూపిస్తారు మీరు? వాళ్ళ ఆధారం ఏంటి? అది కూడా మన బాధ్యతే కదా, మనం కేవలం కూల్చివేయడం వరకే కాదు కదా అనేటువంటిది గౌరవ శాసనసభ్యులు మక్కాన్ సింగ్ గారికి కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా.
సిపిఐ పార్టీ నూట ఒకటవ వార్షికోత్సవం సందర్భంగా రామగుండం నగర సమితి ఆధ్వర్యంలో శుక్రవారం గోదావరి ఖని భాస్కర్రావు భవన్లో ఖని చౌరస్తాలో రాష్ట్ర సమితి సభ్యులు గౌతమ్ గోవర్ధన్, గోసిక మోహన్ సిపిఐ పతాకాలను ఆవిష్కరించారు. అలాగే ఎల్బీ నగర్లో మార్కాపూర్ సూర్య, జవహర్ నగర్లో సిర్రమైసయ్య, జనగామలో తొడుపునూరి రమేష్ కుమార్, లెనిన్ నగర్లో తాళ్లపల్లి మల్లయ్య, పవర్ హౌస్ కాలనీలో మాటెటి శంకర్, రామ్ నగర్లో చిందం భూమయ్య సిపిఐ పతాకాలను ఆవిష్కరించారు. అనంతరం గోదావరి ఖని భాస్కర్రావు భవన్లో చౌరస్తాలో జరిగిన ఆవిర్భావ వేడుకల్లో సిపిఐ రాష్ట్ర సమితి సభ్యులు Gautam Govardhan, Gosika Mohan, Singareni collieries workers union A I T U C R G one branch కార్యదర్శి ఆరెల్లి పోసం మాట్లాడుతూ పంతొమ్మిది వందల ఇరవై ఐదు డిసెంబర్ ఇరవై ఆరున కాన్పూర్లో ఆవిర్భవించినప్పటి నుండి నేటి వరకు అనేక ఉద్యమాలు, పోరాటాలు నిర్వహించి చట్టసభల్లో కార్మికులకు, కర్షకులకు, మహిళలకు, విద్యార్థులకు అనేక చట్టాలు చేసిన ఘనత సిపిఐ పార్టీకి ఉందన్నారు. దేశ స్వాతంత్రోద్యమంలో బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా పోరాటం నిర్వహించి అనేక మంది కమ్యూనిస్టులు వీరమరణం పొందడం జరిగిందని, తెలంగాణ సాయుధ పోరాటంలో నిజాం నిరంకుశ పాలనకు వ్యతిరేకంగా పోరాటాలు నిర్వహించి మూడు వేల గ్రామాలను విముక్తి చేసి పది లక్షల ఎకరాల భూమిని నిరుపేదలకు పంచడం జరిగిందని పేర్కొన్నారు. ప్రత్యేక తెలంగాణ ఉద్యమంలో పాల్గొని తెలంగాణను సాధించడంలో సిపిఐ పార్టీ కీలక పాత్ర వహించిందన్నారు. బడుగు బలహీన వర్గాల కోసం, వారి హక్కుల సాధన కోసం నిరంతరం ప్రజల పక్షాన, కార్మికుల కర్షకుల పక్షాన పోరాటాలు చేస్తున్న పార్టీ సిపిఐ అని వారన్నారు. సిపిఐ పార్టీ వంద సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా వచ్చే జనవరి పద్దెనిమిదిన ఖమ్మంలో నిర్వహించే శత వార్షికోత్సవ ముగింపు ఉత్సవాల భారీ బహిరంగ సభను కమ్యూనిస్టు నాయకులు, కార్యకర్తలు, కార్మికులు, కర్షకులు, మేధావులు, అన్ని వర్గాల ప్రజలు, సానుభూతి పరులు అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలని వారు కోరారు. ఇంకా ఈ కార్యక్రమంలో నాయకులు తాళ్లపల్లి మల్లయ్య, మార్కాపూర్ సూర్య, కన్నం లక్ష్మీనారాయణ, రంగు శ్రీను, రేణుకుంట్ల ప్రీతం తదితరులు పాల్గొన్నారు. ప్రజానాట్య మండలి కళాకారులు కన్నం లక్ష్మీనారాయణ, ఎజ్జరాజయ్య, డప్పురాజు విప్లవ గేయాలు ఆలపించి పార్టీ శ్రేణులను చైతన్యపరిచారు.
భారత కమ్యూనిస్టు పార్టీ భారత గడ్డపై ఆవిర్భవించి వంద సంవత్సరాలు పూర్తి చేసుకున్నటువంటి సందర్భంలో ఈరోజు దేశవ్యాప్తంగా సిపి సిపిఐ పక్షాన ఎర్ర జెండాలు ఎగరేస్తూ ఉత్సవాలను ఘనంగా జరుపుకోవడం అనేది జరుగుతుంది. దానిలో భాగంగా ఈరోజు గోదావరి ఖని నగర సమితి ఆధ్వర్యంలో స్థానిక చౌరస్తాలో ఈ యొక్క ఉత్సవాలను ఘనంగా జరుపుకోవడం జరుగుతుంది. కామ్రేడ్స్, పంతొమ్మిది వందల ఇరవై ఐదు డిసెంబర్ ఇరవై ఆరో తేదీన కాన్పూర్లో భారత కమ్యూనిస్టు పార్టీ ఆవిర్భవించడం జరుగుతుంది. ఆనాటి నుంచి ఈ వంద సంవత్సరాలుగా ఈ భారతదేశంలో కార్మిక, కర్షక, విద్యార్థి అనేకమైనటువంటి సంఘాలను ఏకం చేస్తూ ప్రజా పోరాటాలు నిర్మాణం చేసుకోవడం అనేది జరుగుతుంది. ముఖ్యంగా దేశంలో కానీ రాష్ట్రంలో కానీ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ప్రజా వ్యతిరేక, కార్మిక వ్యతిరేక విధానాలను నిరసిస్తూ కార్మికులను, ప్రజలను ఐక్యపరుస్తూ ప్రజా పోరాటాలను నిర్మించుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా భారతదేశానికి స్వాతంత్రం వచ్చి నలభై ఏడు సంవత్సరాలు అయిన సందర్భంగా మరి దేశానికి, రాష్ట్రానికి ఏమాత్రం కూడా ప్రయోజనం కలిగేటువంటి విధానం లేదు. కనుకనే భారత కమ్యూనిస్టు పార్టీ ఈ దేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాలతో పాటు ముఖ్యంగా మన ఉమ్మడి రాష్ట్రం కానీ ఈనాడు తెలంగాణ రాష్ట్రం కానీ అనేకమైనటువంటి పోరాటాలు చేయడం జరుగుతుంది. అయితే ఈ పోరాటాల ఫలితంగా కార్మికులకు, అదేవిధంగా వ్యవసాయదారులకు, అదేవిధంగా కార్మికులకు అనేకమైనటువంటి హక్కులు సాధించడం అనేది జరుగుతుంది. దీని ఒరవడి లోపల భారత కమ్యూనిస్టు పార్టీ జనవరి పద్దెనిమిదవ తారీఖున ఖమ్మంలో వేలాది మందిగా, లక్షలాది మందిగా తరలిస్తూ అక్కడ ముగింపు వేడుకలు ఘనంగా జరుపుకోవడం జరుగుతుంది. ఆ యొక్క వేడుకలకు మన ప్రాంతం నుంచి వేలాది మందిగా కదిలిపోయి విజయవంతం చేయవలసిన అవసరం ఈరోజు ఉన్నదని భారత కమ్యూనిస్టు పార్టీ పక్షాన కార్మిక వర్గానికి, ప్రజలకు అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం.
వంద సంవత్సరాలు పూర్తి చేసుకుని ఈ కోల్ బెల్ట్ ఏరియా నుంచి రేపు జనవరి పద్దెనిమిదో తారీఖు రోజు జరగబోయే మహాసభకు ఇక్కడ నుంచి కార్మికులు, కర్షకులు, నాయకులు, కుల మత భేదాలు లేకుండా సంఘాలకు అతీతంగా అందరు కూడా తరలి వచ్చి ఆ యొక్క పద్దెనిమిది తారీఖు రోజు జరిగే మహా సభను విజయవంతం చేయాలని కోరుతూ ఈ యొక్క వంద సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భమే కాదు, ఇంకా స్వతంత్రం భారతదేశానికి వచ్చినా ఇంకా స్వతంత్రం రాని సందర్భం ఇలా మన తెలంగాణ రాష్ట్రం ఉన్నది. ఈ తెలంగాణ రాష్ట్రము అభివృద్ధి చెంది ప్రతి ఒక్క యువతకు ఉద్యోగ భద్రత కల్ప ఉద్యోగాలు కలవాలి, కల్పించాలి. ఉద్యోగ భద్రత కల్పించే విధంగా ఇలా సిపిఐ పార్టీ రాష్ట్ర లెవెల్ల, దేశ లెవెల్ల కొట్లాడే విధంగా ఈ ఈ రోజున్నటువంటి యువత సిపిఐ పార్టీని ఆకర్షితులై సిపిఐ పార్టీని ముందుకు తీసుకే ఉద్యమ పార్టీగా ఇక్కడ ఉన్నటువంటి యువత ముందుకు రావాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మన press and media, electronic media అందరికీ కూడా కృతజ్ఞతలు ముగిస్తాం.
మన nireekshana news వాచ్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.